గాజాపై చేస్తున్న దాడులను వ్యతిరేకిస్తూ ఇజ్రాయెల్పై ద్వీప దేశం మాల్దీవ్స్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇజ్రాయెల్ పౌరులు తమ దేశానికి రావడాన్ని నిషేధించింది. ఆదివారం నిర్వహించిన పాలస్తీనా సంఘీభావ ర్యాలీలో మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజు ఈ మేరకు ప్రకటించారు. ఇజ్రాయెల్ పాస్పోర్ట్ కలిగిన పౌరులు రావడాన్ని నిషేధిస్తున్నామని అధ్యక్షుడి భవనం అధికార ప్రతినిధి తెలిపారు. అయితే దీనికి సంబంధించిన అధికారికంగా పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. పాలస్తీనాకు మాల్దీవుల సంఘీభావం పేరుతో నిధుల సేకరణ కార్యక్రమాన్ని ముయిజు ప్రకటించారు. గతంలో 1990లో ఇజ్రాయెల్ పౌరులపై విధించిన నిషేధాజ్ఞలు 2010లో ఎత్తివేశారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులు చేయడంలో మాల్దీవుల్లోని ప్రతిపక్షాలు, ప్రజలు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఆ దేశ పౌరులపై నిషేధం విధించాలని ఒత్తిడి తెచ్చారు. దీంతో అధ్యక్షుడు ముయిజ్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నిషేధంపై ఇజ్రాయెల్ అధికార ప్రతినిధి స్పందించారు. ఇజ్రాయెల్ పౌరులను మాల్దీవులకు వెళ్లొద్దని సూచించారు. అక్కడ ఏమైనా జరిగితే సాయం చేయటం కష్టమవుతుందని, అందుకే ఇజ్రాయెల్లోనే ఉండాలని తెలిపారు.